అందరికీ నమస్కారం. ssv ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను శ్రావణ మాసం కోసం నేను ఏం sarees తీసుకున్నాను అనేది నేను చూపించబోతున్నాను. దానికోసం మేము లాస్ట్ ఆషాఢ మాసం ఆఫర్స్ అన్నీ వెళ్ళిపోయేటప్పుడు లాస్ట్ డేన నేను మా పాప వెళ్ళి షాపింగ్కి వెళ్ళామన్నమాట. ప్యాట్నీ సెంటర్లో ఉన్న షాపింగ్ మాల్స్కి వరుసగా అన్నీ ఉంటాయి కాబట్టి ఆ షాపింగ్ అంతా చేసేసుకున్నాక చివరిలో ఇలా కార్న్ అవి తినేసి ఇంకా మళ్ళీ ఇంటి బాట పట్టామన్నమాట. అయితే చాలాసార్లు ఒకటికి రెండు సార్లు ఆ షాపింగ్లో అన్నీ వెతికి వెతికి మరీ తీసుకున్నాను అనమాట. ఎవ్రీ టైం లాగా చూడగానే క్యాచీగా అనిపించలేదు. అందుకని ఇక్కడికంటే అక్కడ బాగుంటుంది, అక్కడికంటే ఇక్కడ బాగుంటుందని 2-3 సార్లు అయితే తిరగడం జరిగిందనమాట. అప్పుడు అనుకున్నాను అనమాట మా వారిని తీసుకెళ్ళిపోవడం మంచిదైంది అని. మేమిద్దరం వెళ్ళి పాపం మా అమ్మాయి కూడా ఓపికగా నాతో పాటు తిరిగిందనమాట. ఇష్టమైంది నాకు కావాల్సింది నచ్చే వరకు. నేను 2 sarees అయితే తీసుకున్నాను. ఒకటేమో ధర్మవరం పట్టు శారీ తీసుకున్నాను. ఇది దీనికి మీనాకారి వర్క్ వచ్చిందనమాట. గ్రీన్ కలర్, లైట్ గ్రీన్ కలర్కి ఇలా చివరైతే కాపర్ బార్డర్ లాగా వచ్చింది. అలాగే పళ్ళుకైతే ఆరెంజ్ కలర్ పళ్ళు ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా ఆరెంజ్ కలర్ బ్రోకెట్ బ్లౌజ్ ఇచ్చాడనమాట. అయితే దాన్ని ఇంకా నేను ఇచ్చేసి డిజైన్ చేయించుకోవాల్సి ఉందన్నమాట. ఇది నేను మ్యారేజ్ డే కోసం తీసుకున్నాను. ఎవ్రీ శ్రావణ మాసంలోనే మా మ్యారేజ్ డే అనేది వస్తుందన్నమాట. అందుకని వరలక్ష్మి వ్రతానికి శారీ కొనుక్కున్నప్పుడే మ్యారేజ్ డే కూడా కొనుక్కుని అది కూడా పూజలో పెట్టి అమ్మవారి ముందు, ఆ తర్వాత మ్యారేజ్ డేకి నేను కట్టుకుంటానన్నమాట. ఇది మ్యారేజ్ డే కోసం ఈ పట్టు శారీ తీసుకున్నాను. అలాగే కొంచెం సెమీ పట్టు లాంటి, ఇది యాక్చువల్లీ ఏం క్లాత్ ఏంటనేది ఎగ్జాక్ట్గా నాకు తెలియదు, కానీ ఇది చూడగానే చాలా బాగుందని తీసుకున్నాను అనమాట. Blue colour and green colour కాంబినేషన్లో దీనికి సెల్ఫ్ బార్డర్ వచ్చింది. దీనికి జరీ బార్డర్ ఏం రాలేదు. పళ్ళు మాత్రం రిచ్గా వచ్చిందనమాట. బ్లౌజు ఏమో గ్రీన్ కలర్ ఇచ్చాడు. గ్రీన్ కలర్ మీద చిన్న చిన్న బూటీస్ ఇచ్చి చిన్న బార్డర్ కూడా ఉంది దానికి హ్యాండ్స్కి వేయించుకోవడానికి కోసం. ఇలాగే కట్టు కొంగులో బ్లూ కలర్ అనేది వచ్చిందనమాట. అయితే పళ్ళు మాత్రం రిచ్గా బార్డర్ అనేది వచ్చింది, జరీ బార్డర్, పళ్ళు అంతా రిచ్గా వచ్చింది. అయితే దీంట్లో వేరే కలర్ కూడా ఉందన్నమాట, లావెండర్ అండ్ డార్క్ వైలెట్ కలర్లో. అది కూడా చాలా బాగుంది. బట్ చూడగానే ఇది కొంచెం లుక్ బాగుందని చెప్పి మా పాప ఇది తీసుకోమంది, అందుకని నేను ఇది తీసుకున్నాను అనమాట. దీనికి కింద సైడ్ ఏమో పెద్ద బోర్డరు, పైన సైడ్ కొంచెం పెద్ద బోర్డర్ వచ్చిందనమాట. కింద చిన్నది, కింద పెద్దది, పైన చిన్నది వచ్చింది. ఇది సెల్ఫ్ బోర్డర్ వచ్చింది, మధ్యలోనేమో జరీ బూటీస్ వచ్చాయన్నమాట. పళ్ళు ఏమో చూస్తున్నారు కదా, ఈ రకంగా వచ్చిందనమాట. ఇది కూడా కొంచెం సింపుల్ అండ్ గ్రాండ్, మరీ ఎక్కువ గాడిగా లేకుండా అలా అని చెప్పి మరీ సింపుల్గా లేకుండా అలా ఉంది. ఈ వరలక్ష్మి వ్రతానికి ఇది నేను సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇది యాక్చువల్లీ మా పాపకి ఆన్లైన్లో తను నచ్చింది, ఇది బుక్ చేసుకుందనమాట. రీజనబుల్ ప్రైస్ అనమాట. ఓన్లీ 1000 లోపే మనకి మెటీరియల్ అనేది వచ్చింది. అయితే ఈ మెటీరియల్ ఇందులో చూపించినట్టుగా పళ్ళు, బ్లౌజు, ఓణి ఇలా సపరేట్గా అయితే ఇవ్వలేదు, దానికే అటాచ్ అయిపోయి వచ్చిందనమాట. వీవింగ్లోనే మొత్తం పింక్ కలర్ లంగాకి అటాచ్ అయ్యి గ్రీన్ కలరు, తర్వాత ఓణి కూడా దానికి అటాచ్ అయిపోయి వచ్చింది. దాన్ని మనం డివైడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ రకంగా నేను లెహంగా లాగా డిజైన్ చేయించాను అనమాట. పైన ఇలా నాడాలు సపరేట్గా ఇచ్చారు, దానిలోనే ఎక్కించుకుని వేసుకోవాలన్నమాట. పిల్ల కుర్చీలాగా చూడటానికి అందంగా ఉండే విధంగా ఈ రకంగా స్టిచ్ చేశారనమాట. మేము ఏ రకంగా అయితే చెప్పామో అలాగే బ్యూటిఫుల్గా స్టిచ్ చేసి ఇచ్చారు. అలాగే బ్లౌజు, ఈ బ్లౌజ్ పార్ట్ హాఫ్ పార్ట్ అంతా గ్రీన్ కలర్, హాఫ్ ఏమో హ్యాండ్స్కి కింద ఫ్రిల్స్కి ఇలాగ పింక్ కలర్తో డిజైన్ చేయించాను అనమాట. ఈ మోడల్ అంతా నేనే ఇచ్చాను. ఈ హ్యాండ్స్కి ఏమో పింక్ కలరు, బ్లౌజ్కి ఏమో బాడీ పార్ట్ అంతా గ్రీన్ వేయించాను అనమాట. కింద చిన్నపిల్ల కాబట్టి ఈ రకంగా నేను ఫ్రిల్స్ లాగా పెట్టించాను. ఫ్రంట్ మధ్యలో చిన్న గ్యాప్ అనేది ఇచ్చాను అనమాట. ఫ్రిల్స్, చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టించాను. హ్యాండ్స్కి బార్డర్ ఆల్రెడీ దానికి అటాచ్ అయి ఉంది కాబట్టి పింక్ కలర్ హ్యాండ్స్కి గ్రీన్ కలర్ బార్డర్ అనేది ఉంది. పళ్ళుని ముందే సపరేట్ చేసేసి, పళ్ళు అంటే ఓణీని సపరేట్ చేసేసి ఉన్న పార్ట్ని ఈ రకంగా డిజైన్ చేశాను అనమాట. యాక్చువల్లీ అది వాళ్ళు ఇచ్చినట్టుగా పింక్ కలర్ మొత్తం బ్లౌజ్ కింద సరిపోదు, అందుకని దాన్ని ఆ రకంగా డిజైన్ చేయించాను. అండ్ ఫుల్గా మొత్తం పింక్ ఉన్నా కూడా కొంచెం గాడి అయిపోతుంది కాబట్టి. తర్వాత ఈ శారీని నాకు ఒకరు గిఫ్ట్ చేశారనమాట. దీన్నేమో నేను మొదటి శుక్రవారం కోసం కట్టుకుందామని స్టిచ్ చేయించేసుకున్నాను అనమాట. ఇది యాక్చువల్లీ ఇందులో బ్లూ కలర్లా కనపడుతుంది కానీ యాక్చువల్లీ బ్లౌజ్ అనేది గ్రీన్ కలర్ అనమాట. కల్నేతలాగా వచ్చింది. బ్లౌజ్ అయితే బాగుంది చాలా, కానీ పింక్ కలర్ అనేది కొంచెం నాకు మరీ ఆడ్ కలర్ లాగా, ఫ్లోరసెంట్ కలర్స్ లాగా అనిపించింది. కానీ ఎవరైనా మనం గిఫ్ట్ చేసినప్పుడు దాన్ని ఎంచకూడదు కాబట్టి నేను ఇది కట్టుకుందామనేసి ఫస్ట్ శుక్రవారానికి దాన్ని స్టిచ్ చేయించాను అనమాట.
నేను ఈ మ్యారేజ్ డేది అండ్ వరలక్ష్మి వ్రతాన్ని ఇంకా బ్లౌజెస్ని స్టిచ్చింగ్కి ఇవ్వాలన్నమాట. వాటిని తర్వాత ఈ వీడియో షూట్ చేసిన తర్వాత ఇచ్చేసాను. అవి ఇంకా తీసుకోవాల్సి ఉందన్నమాట. దీన్ని ఏ రకంగా నేను బ్లౌజెస్ డిజైన్ చేసుకున్నాను అనేది మీరు చూడాలంటే నా వరలక్ష్మి వ్రతం పూజ వీడియోని తప్పకుండా చూడండి. అలాగే మా అమ్మాయికి నేను స్టిచ్ చేయించిన, డిజైన్ చేయించిన లెహంగా బ్లౌజ్ అది అవుట్ఫిట్ అనేది ఎలా ఉంది అనేది చూడాలనుకున్నా కూడా మీరు ఆ పూజ వీడియోని మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందా? అలా అయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నా ఫర్దర్ వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. Thank you for watching.